మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెల్త్ డే హైదరాబాద్ తెలంగాణ సార్ కేఎస్ రసూల్ గురుజీ నాటు వైద్య చిట్కాలకి పెట్టింది పేరు అని చాలా మంది అనుకుంటున్నారు సార్ మరి ఈసారి చాలా పెద్ద సమస్య సార్ బయటకి చెప్పుకోలేరు మొహమాట పడతారు సెమన్ మనకి అబ్బాయిలకి ఇప్పుడు పురుషులకి పిల్లలు పుట్టడానికి చాలా సమస్య ఒకప్పుడు ఏదో కామెడీగా చెప్పుకున్న డజన్ డజన్ మంది క్రికెటర్లనే టీంలనే కానీ వాళ్ళు ఇప్పుడు ఒకరిద్దరు కనడమే కష్టం అసలు పిల్లలు పుట్టక చాలా మంది ఎన్నెన్నో హాస్పిటల్స్కి వెళ్ళి ఎన్నో మెడిసిన్స్ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు అయినా పిల్లలు పుట్టట్లో ఒకవేళ పుట్టినా చాలా వీక్ గా అసలు వాళ్ళకి ఏదో అసలు ఊహించని వ్యాధులు జాండీస్లను హార్ట్ డిసీజులు ఇవన్నీ వీటికి కారణాలు మళ్ళీ వాటికి మీ నాటు వైద్య చిట్కాలు చెప్తే ఎంతో మంది జీవితాలు మారిపోయే ఛాన్సులు ఉంటాయి సార్ చాలా చక్కటి ప్రశ్న ఇది ఈరోజు సమాజంలో యువకులు ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఇది ఆ రోజుల్లో ఏటి నీళ్ళు లేదా బావి నీళ్ళు దంచిన ఒడ్లు సద్దలు రాగులు తింటుంటాయి సరైన ఆహారం ఈరోజు అటువంటి ఆహారం తీసుకున్న ఆ ఎనర్జీ లేదు మనుషుల్లో ఇక పిల్లలు పుడతారు ఆ పిల్లగాడు పుట్టగానే వాని వెంట్రలైజర్ని పెట్టడం వానికి జాండీస్ వాని హార్ట్ ఆపరేషన్ హార్ట్లో హోల్ పడింది కిడ్నీ పాడైపోయింది ఇవి వినడానికే నెక్స్ట్ జనరేషన్ ఎట్లుంటుంది అని భయం వేస్తుంది వీటికి కారణం ప్రాచీనంకొక మాట అంటారు ఇత్తనాలు ఒకటేసే చెట్టు ఒకటి పుట్టవు ఇక్కడ తండ్రి వీర్యకణాలలో బలం లేదు రెండవది ఆ బేబీ ఆ బ్యాగులో పడగానే తల్లి సరైన ఆహారం తీసుకోవట్లేదు ఇది ఆ ఫ్రై లేని ఎగ్ రైస్ లేని అవీని ఇవని ఈ చెత్త చెత్త తిని ఆ లోపల ఆ బేబీ కూడా అనారోగ్యంగా తయారవుతా ఉంది ప్రాచీన కాలంలో బయట ఒక వ్యక్తి మాట్లాడితే లోపల బేబీ వినేది మహాభారతంలో కృష్ణ పరమాత్ముడు తన చెల్లి సుభద్రాదేవికి నిర్ధారణ చేశాడు మీరు చదివింటారు మహాభారతం నాకు తెలుసు దీని గురించి కృష్ణుల వారు చెప్తూ ఉంటే సుభద్రాదేవి పొట్టలో ఉన్న అభిమనుడి విన్నాడు మహాభారతం గురించి అంటే అంత ఎనర్జీ ఉంది ఈరోజు ఏమి తిన్న ఈ ఎనర్జీ లేకపోవడానికి కారణం సరైన సమయానికి ఆహారాన్ని పాటించాం ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి లెక్కన పిల్లలు పుట్టిన తర్వాత కొంతమంది బాగా లేజీ ఉన్నారు అనో లేకపోతే బాగా హైపర్ యాక్టివ్ ఉన్నారు అని అంటే ఖచ్చితంగా పిల్లలు లోపల ఉన్నప్పుడు తల్లిదండ్రులు చేసే పనులే ప్రభావం చూపిస్తాయి చూపిస్తున్నా ఎందుకంటే తండ్రి ఆస్తి కొడుకు వస్తుంది కదా రోగం ఎందుకు రాదు కాబట్టి ఈరోజు మా ఈ ఛానల్ ద్వారా నేను ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఒక్కటే పురుషులకు కానీ యువకులకు కానీ విధారి కంద ఆయుర్వేద కొట్లో దొరుకుతుంది విధారికంద అంటే వనవాసంలో కందమూలములు తిన్న పాండవులు ఎలా బతికేశారు వాళ్ళు కూడా పిల్లలు పుట్టారు కదా వాళ్ళకి ఆ రోజులు ఏమిటి లేవు పళ్ళు కాయలే కానీ ఈ దుంపలు తిన్నారు అశ్వగంధ నీలతాటి గడ్డలు విధారికంద ఇట్లా ఎన్నో ఎన్నో ఉన్నాయి భూచక్ర గడ్డలు ఈ చల్లపిల్లి గడ్డలు ఇవన్నీ తిన్నారు ఆ రోజుల్లో గడ్డలు తిన దుంపలట్లో దుంపలు దుంప దుంపలు శరీరం వజ్రంగా ఉండాలంటే దుంపలు తినాల అయితే ఈ విదారి కంద అనేది అబ్బాయిలకి పురుషులకి వాళ్ళకి ఏదైతే సెమన్ రావట్లేదో అది ఉత్పత్తి అవ్వడానికి ఫాస్ట్ దాదాపు ఒక వారంలోనే రిజల్ట్ కనిపిస్తుంది నా దగ్గరకొ సార్ సార్ మా ఆవిడకి అంత పర్ఫెక్ట్ ఉంది నాకు వీరకణ లోపం అంటే వాళ్ళు వాళ్ళ తిట్లు తిట్టి ఉడికే ఇవ్వాలి ఎందుకంటే తిట్టిచ్చినామంటే వానికి గుర్తుండిపోతుంది అన్నమాట పోవాయి ఆ కొట్టుకాడికి నాకు ఫోన్ చేయి ఆ కొట్టుకాడికి వెళ్తాడు ఫోన్ ఇస్తాడు వాళ్ళకి బాబు అనికొక కిలో విదార సేమ్ మాంసం ముక్కల మాదిరి ఉంటుంది అది అది దుంపలు ఈ విదారికందని తెచ్చి మట్టి లేకుండా కడిగి తెల్లగా ముక్కల ముక్కలు ఉంటాయి వాటిని ఐదు సార్లు పాలల్లో ఉడికేయాలమ్మా రోజు ఉడికించడం ఎండబెట్టడం ఈ విధారికంద బాగా ఉడికిచ్చి ఎండిన తర్వాత బాగా దంచండి జల్లించండి ఈ యొక్క మిశ్రమాన్ని రోజు పటికి బెల్లంతో కలిపి లేదా మా తాటి బెల్లంతో కలిపి లేదా మన ఆర్గానిక్ బెల్లంతో కాటి ఇది రోజు ఒక స్పూన్ పాలల్లో నలభై రోజులు సేవిస్తే నూటికి నూరు శాతం నేను రాసిస్తా వీర్య కణాలు ఉత్పత్తి చక్కటి సంతానాలు కొడతారు ఓకే అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు పిల్లల్ని కనాలి అనుకున్నా లేకపోతే కనడానికి ఇబ్బంది పడ్డా ఒక నెల రోజులు ఈ చిట్కా పాటిస్తే కనుక పిల్లలు ఆరోగ్యంగా పుడతారు అలాగే మీకు పిల్లలు పుట్టట్లేదు అనే సమస్య కూడా తొలుగుతుంది గ్రంథాల సేకరణ చూస్తే ఆ రోజులు మా పూర్వీకులు ఏం రాశారు పిల్లకి నిశ్చితార్థమైతానే ఈ ఈ వరుడికి అంటే ఈ పిల్లగాడికి ఈ విదారికంద చూర్ణాన్ని ఆ రోజు పెద్దలు ఇండ్లలో రోజు పాల్లో తాపేవరిగా నెల నలభై రోజులు నలభై రోజులే అప్పుడు పెళ్లి ఈరోజు పిల్లలు నచ్చిందంటే ఇంక నెల నాలు రోజుల కింద పెళ్ళి అయిపోయింది ఇప్పుడు మూడు నెలలు నా నెలలో ఆరు నెలలు పెడతా మా అబ్బాయి అమెరికానికి రావాలా వీసా రాలే ఏటేటో కార్యక్రమాలు చెప్తాం కానీ ఆ రోజుల్లో పిల్లాడికి పిల్లనిచ్చి పెళ్ళి అయ్యే తరుణంలో నలభై రోజులు ఈ యొక్క విధారికంద చూర్ణాన్ని పాలల్లో కలిపి తాపే అలవాటు ఆ రోజు ఉంది నాకు ఆడ సాక్ష్యాలు గ్రంథాలు ఉంటాయమ్మా విధారికంద ఈరోజు ఈ జనరేషన్కి ప్రతి ఒక్కరూ వాడచ్చు పురుషులు ముసలిలు వాడచ్చు పెద్దోళ్ళు వాడచ్చు ఆ ఆ వయసులో వాళ్ళు వాడితే యూరియం పెరుగుతుంది ముసల వారి దేహానికి పటుతం లభిస్తుంది గొప్ప ఔషధం ఇంతవరకు ఈ ఈ యూట్యూబ్ చాలా అంటే మీ సంతానాలు ఏమి కానీ లేదా మీకు వీర్య కణాలు తక్కువగా ఉన్నా లేదా పిల్లలు పుట్టే వాళ్ళు వీక్ గా ఉంటారేమో అనే సందేహం సందేహం ఉన్నా వీటన్నిటికీ కూడా తావివ్వకుండా మీరు ఈ విధారి కంద పొడి చేసుకొని చక్కగా కొద్దిగా బెల్లం చక్కటి బెల్లం ప్యూర్ బెల్లం తీసుకొని పాలల్లో కలుపుకొని తాగితే మీకు చక్కటి ఆరోగ్యకరమైనటువంటి పిల్లలు పుడతారు మీకు మంచి వీర్య కణాలు కూడా ఉత్పత్తి అవుతాయి అనమాట సార్ ఇక్కడ ఇంకో చిన్న సందేహము ఆ పాలు ఏవైతే మరగబెడతాం ఐదు రోజులు ఆ మరగబెట్టిన పాలను ఏం చేయొచ్చు సార్ వాటిని ఏదైనా అవన్నీ విరిపోతాయి ఇంకిపోయి పోయి వీటిలో అబ్సర్వ్ అవుతాయి అంటే ఈ పాలన్నీ ఉడికి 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 ఈరోజు అంతా అది వెన్నగా మారి నెయ్యి ఆ నీళ్లు ఉడుకుతాయి ఔషధం అమృతం అన్నారు కదా ఇక్కడే అమృతంగా విదరి కందలోనే కొంచెం ఆ పాలు పీల్ కాబట్టి అందులో ఎక్కువగా పాలు ఉండే అవకాశం ఉండదు కాబట్టి వాటిని పక్కకు పడేసేయచ్చు దాని తర్వాత దీన్ని ఐదు రోజుల పాటు అలానే మరగపెట్టి లాస్ట్ లో ఎండ పెట్టి పొడి కట్టాలి ఇప్పుడు మా చుట్టుపక్కల పల్లెటూరులో వస్తారు పల్లెల్లో వరసలు కదా మా మా బా చిన్నయన మా కిల్లోని పెళ్ళి చేస్తున్నాము అది ఎందుకు పూడి పెట్టబామా అంటే ఏదో అని తప్పించుకొని పెట్టి పంపేపర్ ఏమని గడ్డలని అశ్వగంధని ఈ గడ్డలని విధారికందని అశ్వగంధని ఇవి మా అమృతాలని ఇవి ఎవరికి తెలియ ఇవి ఎవరు చెప్పాలి రహస్యంలోనే పెట్టాలి ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొద్దిగా ఆరోగ్యం వైపు అందరు ముగ్గు చెప్తున్నారు కాబట్టి అశ్వగంధ ఒక్కటి తెలుస్తుంది కానీ మిగతా వెళ్ళి మేము నేలతాటి అని తొక్కుని తెస్తా ఉంటాం అన్నీ నేచురల్గా తెస్తూ ఉంటాం అన్నీ మేము సూపర్ మా ఇంటికాడికి వస్తారు కదమ్మా నమ్ముకొని వస్తారు బలహీనంగా వస్తారు రావాలని కోరికతో వస్తారు చాలా మంది చాలా మందికి సార్ మీరు ఇప్పుడు వాడిన చిట్కా తోటి రిజల్ట్స్ ఇప్పుడు ఒక సింపుల్ చెప్పాలంటే చింతామణి దగ్గర దుబ్బూరు పల్లి అని ఒక చిన్న పల్లి ఆ ఊర్లో అబ్బాయి పేరు నాగేష్ గాజులు వ్యాపారం చేస్తారు ఐదు మంది అమ్మాయిలు అప్సరసలు మాది కొడుకులు లేరు వాడికి ఇది మూడు నెలలు ఈ మందు అబ్బాయి పుట్టాడు ఎవరు చిందామణి తాలూకాలో దుబ్బూరుపల్లి గ్రామం గాజులమ్మే నరేష్ అబ్బాయికిచ్చా సో ఓకే అంటే మనకి ఖచ్చితంగా గా మీరు విట్నెస్ కానీ ఏదైనా సరే ప్రూఫ్ ఉంటే తప్ప గ్యారెంటీ ఇవ్వరు అని అంటారు అనమాట అది కేఎస్ రసూల్ గురూజీ ఇచ్చే నాటు వైద్య చిట్కాల ప్రభావం అనమాట మరి ఇటువంటి మరిన్ని టిప్స్ మీకు కావాలి అనుకుంటే కీప్ వాచింగ్ ఐట్రీం